అందరికీ స్వాగతం అండి. నిన్న చూసింది ఈ అరుణ కాంతులే, నిన్న పూసింది ఈ చామంతులే, నిన్న చూసింది ఈ అరుణ కాంతులే, నిన్న పూసింది ఈ చామంతులే, వింత అందాలు చిందించె నేడెందుకో, నిన్న చూసింది ఈ అరుణ కాంతులే, నిన్న పూసింది ఈ చామంతులే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? శ్రావణ మాసంలో సందడి సందడిగా పూజలు, వ్రతాలు, నోములు, పేరంటాలు జరిగిపోతున్నాయి కదా. నిన్న మంగళవారం నాడు మా ఇంటి దగ్గరికే వచ్చి ఒక ఆవిడ పసుపు బొట్టు తాంబూలం ఇచ్చిందండి. అంటే సిటీల్లో ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు కదా, అందులో కొత్తగా వచ్చిన వాళ్ళకి అసలు చుట్టుపక్కల ఎవరో తెలియదు కదా, అందుకని మీ ఇళ్ళ దగ్గరికే వచ్చిస్తానని చెప్పిందిట. ఒక ఏడెనిమిది మంది అయ్యాము. అందరికీ అలా ఇచ్చి వెళ్ళిందనమాట అమ్మాయి. సరే, యూట్యూబ్లో స్నేహాలు చేసేయడం, అవి బాగా ముందుకెళ్ళిపోయి శృతి మించి అతి చేసుకుని మళ్ళీ అందులోనే పడక అభిప్రాయ భేదాలు గట్టిగా వచ్చి ఆ ఇదిలో కేసుల దాకా వెళ్ళి పోలీసులకి పాపం ఇటువంటి పిచ్చి కేసులు కూడా తయారయ్యాయి, వాళ్ళకున్న తలకాయ నొప్పులు చాలక. సరే, అక్కడేదో వాళ్ళు రాజీ చేస్తే, హెచ్చరించి పంపిస్తే మళ్ళీ ఉపసంహరించుకుని ఇలాంటివి చాలా చూస్తూ ఉంటామండి. మనం యూట్యూబ్ తెరిస్తే అన్నీ కొన్ని కొన్ని ఇలాంటివి వస్తూ ఉంటాయి. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇంట్లో వాళ్ళనే అయిన వాళ్ళనే నమ్మరు కొంతమంది. అలాంటిది ఏమీ తెలియకుండా కేవలం యూట్యూబ్లో స్నేహం చేసి, లేకపోతే ఇన్స్టాలో స్నేహం చేసి, ఏదో మొన్న ఇంకేదో న్యూస్ కూడా చూసాం వెళ్ళిపోయిందని. ఇన్స్టాలో పరిచయం అయి వెళ్ళిపోవడాలు, సంసారాలు వదిలేసుకుని, మరీ అతిగా అనిపించటం లేదు. ఇలాంటివి చూస్తుంటే మాత్రం సోషల్ మీడియా చాలా చెడు చేస్తుందని అనిపిస్తూ ఉంటుంది మాలాంటి వాళ్ళకి. బ్యాలెన్స్డ్గా ఉండండి. అతి సర్వత్రా వర్జయేత్ అని చెప్పారు పెద్దలు. అసలు మన ఇరుగునో పొరుగునో ఎవరో ఉన్నారనుకుందాం, అమ్మలక్కలు. ఆటోమేటిక్గా వాళ్ళతో మనకు కొంచెం పరిచయాలు ఏర్పడతాయి. రాకపోకలు అవి జరిగాక వాళ్ళు ఏదన్నా అతిగా గొప్పలు చెప్పడం కానీ, అతిగా మాట్లాడడం కానీ, లేదా మనని అతిగా తీసిపడేయడం కానీ, లేదా వాళ్ళు మా అంత వాళ్ళు లేరని ఏదేదో కబుర్లతో మసిపూసి మారేడుకాయ చేసే కబుర్లని చెప్తుంటే మనం అనుకుంటూ ఉంటాం, ఏమిటి వీళ్ళిలాగాని. అలాంటప్పుడు యూట్యూబ్లో మాత్రం అంత స్వచ్ఛమైన స్నేహం ఎలా దొరుకుతుందనుకుంటారు? ఎలా అంత ముందుకు ఎలా పోతారు? నాకు ఆశ్చర్యం వేసమండి, ఎంత తొందరపాటు ఉంటుందో మనుషుల్లో అని. ఇంకో విషయం ఇక్కడ నేను ఒకటి చెప్తాను.
మేము చాలా పెద్దవాళ్ళం అయిపోయాం. జీవిత గమనంలో ఎంతో నడిచొచ్చేసాం ముందుకి. ఇంకా మా పని అయిపోయింది. ఏదో అలా ఓ పక్కన కూర్చోవడమే. పాత సంగతులన్నీ గుర్తు చేసుకుంటూ అప్పుడు అలా పడ్డాం, ఇప్పుడు ఇలా చేసాం, అప్పుడు అలాగా సమస్యల్ని ఎదుర్కొని ట్యాకిల్ చేసాం. ఇలాంటివన్నీ నెమరు వేసుకుంటూ మూల కూర్చోవాలి అనే కాలం కూడా పోయిందండి. యూట్యూబ్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ వంటల దగ్గర నుంచి, జీవిత కథల దగ్గర నుంచి, మంచి చెడు చెప్పడం దగ్గర నుంచి, వాళ్ళ జీవిత అనుభవాలు చెప్పడం దగ్గర నుంచి, మంచి మంచి కొటేషన్స్ చెప్పడం గురించి, కొటేషన్స్ అంటే గుర్తొచ్చిందండి. కొన్ని కొటేషన్స్ చూస్తుంటే నాకు చాలా బాగున్నాయనిపిస్తుంది. అలాగా నాకుగా నేను రాసుకున్న కొటేషన్స్ కొన్ని మళ్ళీసారి చెప్పడానికి ప్రయత్నిస్తానండి. ఇలాగా అనేక విషయాల్లో ఈ పెద్దలంతా కూడా, అంటే ఫిఫ్టీస్, ఫిఫ్టీ అంటే చిన్నతనమేలండి, సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ కూడా ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఈ యూట్యూబ్ని, అంటే అదే ఈ సోషల్ మీడియాని ఎంచుకుని వాళ్ళ యొక్క టాలెంట్ని చూపిస్తున్నారు. ఆ కోణంలో యూట్యూబ్ నాకు చాలా నచ్చుతుందండి. ఉదాహరణకి నేను కూడా అంతేగా. అష్టవర్ష భవేత్కన్య అనేలాగా జరిగిన మాలాంటి వాళ్ళ పెళ్ళిళ్ళకి మధ్య వయస్సు వచ్చేటప్పటికి పై తరాలు కింది తరాలతో సహా సుమారు ఒక ఐదు తరాలకి ప్రతినిధులుగా ఉన్నాం మేము ఇప్పుడు. ఇప్పటి వాళ్ళ ఆలోచనలు లోకం పోకడా తెలుసు, పై తరాల ఆలోచనలు, అనుభవం, సామర్థ్యం అవి తెలుసు. అందుకని మాలాంటి వాళ్ళం ఏది చెప్పినా చాలా బేరీజ్ వేసుకుని చెప్తూ ఉంటాం. మీతో కబుర్లు చెప్తుంటే కాలం తెలియదండోయ్. ఏదో చెప్పాలనుకుంటే ఎటో వెళ్ళిపోతుంది సంభాషణ. కాబట్టి ఇందాక నేను చెప్పినట్టు స్నేహాలు, విరోధాలు కూడా ఊరికే కొని తెచ్చుకోకండి. స్నేహం చేసేటప్పుడు పరిచయం వేరు, స్నేహం వేరు. స్నేహం చేసేటప్పుడు ఆచితూచి అడుగేసి దాన్ని కాపాడుకునే విధంగా ఉండాలి. అవతల వాళ్ళు కూడా మనకి తగ్గవాళ్ళు, మనకి సరిపోయిన వాళ్ళు అయితే. అంతేగాని ఇవాళ చట్టాపట్టాలేసుకుని రేపటి నుంచి నూచి అంటే నూచి అనుకునేలాగా ఉంటే వాల్యూ ఏముంటుంది మనకి, మన మాటలకి? తెలుసుకుంటారు కదూ చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూను. మళ్ళీ ఇంకో విషయంతో త్వరలో కలుద్దాం.